చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని బసవరాజ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం భోజనంలో నాణ్యత లోపించిందని విద్యార్థుల తల్లిదండ్రులు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో విద్యార్థులకు నాణ్యత లోపించిన భోజనం అందించడం పట్ల వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. భోజనంలో నాణ్యత లేని కారణంగా పిల్లలకు స్కూలుకు పంపలేమని అన్నారు. ఇలాంటి భోజనం పిల్లలు అందిస్తే అనారోగ్యానికి గురవుతారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
రైస్ ఏమన్నా ఉడికిందేమో చూడండి సార్. ఉడికి ఉడకకుండా ఉంది. ఈ మాదిరిగా పిల్లలు వాళ్ళ భ- భవిష్యత్తు ఏం కావాలి సార్?
మేము ఈరోజు పేరెంట్స్ మీటింగ్కి మేమే సొంతంగా తిని వచ్చి తిని చూసినాము. మాకేది కూడా మాకే ఇట్లుంటే పిల్లలు ఎట్లా తింటారు సార్? దయచేసి జిల్లా కలెక్టర్ గారు ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి చూడండి సార్. మేము పిల్లల్ని రో డైలీ బాక్స్ ఇచ్చి పంపిస్తున్నాం సార్. పిల్లలు తినలేకపోతున్నారు, వాష్రూములు లేవు, తాగే నీళ్ళు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ పిల్లలు. కొంచెం గమనించి సార్ వాళ్ళు కొంచెం కేర్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జిల్లా ఇక్కడ పుంగనూరు బసవరాజ బాయ్స్ హై స్కూల్లో మిడ్ డే మీల్స్ పెడుతున్నారండి. ఆ మిడ్ డే మీల్స్ ఏ మాత్రం బాగలేదు. ఆ మిడ్ డే మీల్స్ చేసేవాళ్ళు మేము పోయి ఇప్పటికీ రెండు మూడు సార్లు వాళ్ళు ప్రతిపాదన చేశారు, మీరు సరిగ్గా చేయట్లేదు మార్చుకోండి అంటే, అయినా కూడా వాళ్ళలో ఎటువంటి మార్పు లేదు. ఈరోజు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ద్వారా మేము పేరెంట్స్ అంతా ఇక్కడికి అటెండ్ అయ్యి సమావేశమైనాము. ఇక్కడ ఈ రోజు కూడా ఇంతమంది పేరెంట్స్ వస్తారని తెలిసి కూడా వాళ్ళు మిడ్ డే మీల్స్ సరిగ్గా చేయలేదు. మా పిల్లల పే భోజనాల్లో పురుగులు ఉండడము, సరిగ్గా చేయడం, నెగ్లిజెన్సీ చాలా ఉంది వీళ్ళలో. పోయి అడిగితే మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, మా వల్ల ఇలాగ అవుతుంది, మీరు తీసుకుంటారా తీసేసుకోండి, మా వల్ల కాదు అని చెప్తున్నారు. దయచేసి ఎంఈఓ సార్కి కానీ ఫుడ్ ఆఫీసర్కి కానీ ఎవరైనా సరే ఇక్కడ పిల్లలు ఎవ్వరు హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్లో నైంటీ నైన్ పర్సెంట్ క్యారీలు తెచ్చుకుంటా అన్నారు. ఏదో వన్ పర్సెంట్ గతి లేక తింటున్నారు అంతే. ఇక్కడ వాటర్ కూడా ప్యూరిఫై లేదండి, వాష్రూమ్స్ లేవు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
వాష్రూమ్స్ వాష్రూమ్స్ లేవు,
తాగే నీళ్లు కూడా ఉప్పగా ఉన్నాయి.
మాయం కూడా
ఇక్కడ పే వంట చేసే వాళ్ళు లేక ఏ మాత్రం బాగలేదు, చాలా నెగ్లెక్ట్గా ఉన్నారు. దయచేసి మీరు ఈ ఇక్కడికి వచ్చి ఒకసారి ఫుడ్ చూడండి, మీరు చూసి చేయండి. మేము ఇక్కడ పేరెంట్స్ ప్రతి ఒక్కరు ఈరోజు ఫుడ్ చెక్ చేసాము, చేస్తే ఏ మాత్రం టేస్ట్ లేదు లేదు. అదే ఇక్కడ వంట చేసే బసవరాజ వంట స్కూల్లో వంట చేసే వాళ్ళు కాలేజ్లో చేస్తున్నారు, అక్కడ ఫుడ్ బాగుంది, బట్ ఇక్కడ మాత్రం ఫుడ్ బాగాలేదంటే వాళ్ళు ఎంత నెగ్లిజెన్సీగా చేస్తున్నారో మీకే తెలుస్తుంది. దయచేసి ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇది ఒక్కరితే కాదు.
మన
దగ్గర వాళ్ళని మాకు వాళ్ళు వద్దు, ఆ ఫుడ్ చేసే వాళ్ళు వద్దు, వాళ్ళ నెగ్లిజెన్సీ మాకు నచ్చలేదు.
వద్దు,
సరే, వేరే వాళ్ళు వేరే వాళ్ళు.
వాళ్ళు చేసే టీచర్స్ని ఇక్కడ వాళ్ళ గదమాయించుకొని వాళ్ళు అదుపు ఉంటున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఫుడ్ చేసే వాళ్ళని వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టండి.
చేంజ్ చేసేది ఆయమ్మ కూడా
లేదంటే మా పిల్లలందరినీ మేము స్కూల్ స్టాప్ చేసేస్తాము.
ఆయమ్మ స్కూల్లో నుంచి
ఇక్కడ దయచేసి మీరు వచ్చి చెక్ చెక్ చేయండి.
కాదు, ఈరోజు పేరెంట్స్ డే కూడా ఈ రోజు కూడా అట్లే చేసినారు.
పేరెంట్స్ డేలో కూడా అసలు ఏ మాత్రం లేదండి, ఫుడ్ టేస్ట్ లేదు, బియ్యం అట్లట్లే ఉంది.
ఫుడ్ బాగాలేదు.
ఆమెనే తినమంటే ఆమె టేస్ట్ చూసి టేస్ట్ చూసలేక వదిలేసింది. రైస్ డస్ట్ బిన్ లో పడతా ఉంది. రైస్ ఇక్కడ వెనకాల నుండి వేరే చోటుకు పోతా ఉంది. పిల్లలు వాళ్ళు తింటున్నారా తినలేకపోయినా కూడా వాళ్ళ పేరు మీద రైస్ చేస్తున్నారు. బట్ పిల్లలకు చేరడంలో అది బ్యాక్వర్డ్ గా ట్రాన్స్ఫర్ జరుగుతా ఉంది. దాన్ని దయచేసి చూడాలా అని ఎంఈఓ సార్కి వాళ్ళని కనుక్కుంటాం.
సరే, ఇంకా వేరే వాళ్ళు మాట్లాడండి.
ఇంకా ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు, మాట్లాడతారు.